హాయ్ ఫ్రెండ్స్, ఒంటిమిట్టకు వెళ్ళే ప్రయాణంలో బద్వేలుకు పదమూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాము ప్రస్తుతం. ప్రస్తుతం మనము ఈ ప్రయాణం గురించి చెప్పుకోవాలంటే పామూరు నుంచి బద్వేలు వరకు బస్సు అయితే పల్లె వెలుగు బస్సే. ఈ పల్లె వెలుగు బస్సులో జర్నీ దాదాపు రెండు గంటల సమయం అయితే జర్నీ పడుతుంది పామూరు నుంచి బద్వేలు వరకు. ఎక్కువగా కొంత అటవీ ప్రాంతము, కొంత ఘాటు సెక్షన్ లాగా ఘాటు ఏరియా, కొండలు ఎక్కడం దిగటం ఉంటుంది కాబట్టి కొంత హైవే రోడ్డు అయినా సరే కొంత టైం అనేది గ గడుస్తూ ఉంటుంది. ఎక్కువ సమయం జర్నీకి పడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ పామూరు బద్వేలు మధ్యలో సర్వీసులు పల్లె వెలుగు సర్వీసులు ఎక్కువ ఉంటాయి. ఎక్స్ప్రెస్ సర్వీసులు కానీ సూపర్ లగ్జరీ సర్వీసులు కానీ ఎక్కువగా ఉండవు. ఎక్కువగా దూర ప్రయాణానికి సంబంధించిన వెహికల్స్ ఏవైతే బస్సులు, బస్ సర్వీసులు ఏవైతే ఉంటాయో తెలంగాణ వైపు నుంచి వచ్చేవి కావచ్చు, లేదంటే తిరుపతి వైపు నుంచి రేణిగుంట వైపు నుంచి వచ్చే బస్సులు కావచ్చు. అలా దూర ప్రయాణాలకి సంబంధించిన బస్సులు వచ్చినప్పుడే సూపర్ లగ్జరీ బస్సులు ఈ రూటు వైపు అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంటుంది. లోకల్గా డిపో నుంచి డిపోకి, బద్వేల్ డిపో నుంచి పామూరు డిపో కానీ, పామూరు డిపో నుంచి బద్వేల్ డిపో కానీ ఇట్లా లోకల్గా తిరిగే బస్సులు ఎక్కువగా పల్లె వెలుగు బస్సులు అయితే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పగలు జర్నీ వరకు అయితే ఇబ్బంది లేదు. ప ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు అయితే ఇలాంటి చిన్న చిన్న డిపోలు ఏవైతే ఉన్నాయో బద్వేలు కావచ్చు, పామూరు కావచ్చు, కనిగిరి కావచ్చు, లేదంటే ఇట్లా చుట్టుపక్కల ఉండే చిన్న చిన్న డిపోలకు సంబంధించి ఆ డిపో ఏరియాల్లో తప్పితే మిగతా ఏరియాల్లో పెద్దగా బస్ సర్వీసులు ఉండవనే చెప్పుకోవాలి. ఇలా దారి వెంట విషయాలు చెప్పుకుంటూ వెళ్తే ఇలాంటి చిన్న చిన్న చెంచుగూడెలకు సంబంధించిన చిన్న చిన్న గుడిసెలు కూడా అయితే కనిపిస్తూ ఉంటాయి. మనం బద్వేలుకి దగ్గరలోకి వెళ్తున్నాం కాబట్టి ఉన్న బస్ సర్వీసులను బట్టి ఇప్పుడు మనం నాగులుప్పలపాడు నుంచి ఒంటిమిట్ట వైపు వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాను కాబట్టి ఆ దారి వెంట బస్ సర్వీసులు రూటు కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దీనికి ముందు వీడియోలో పామూరు నుంచి దుత్తలూరు వరకు మధ్యలో ఉన్న నర్రవాడ వెంగమాంబ గురించి కొంత చెప్పే ప్రయత్నం అయితే చేశాను. దారి పరంగా ఒంగోలు వైపు నుంచి ఎవరైనా ఒంగోలు వైపు నుంచి ఒంటిమిట్ట రావాలనుకుంటే కారు జర్నీ అయినా కావచ్చు, బస్ జర్నీ కావచ్చు, ఏదైనా ఇట్లా ప్రయాణ పరంగా ఒంగోలు నుంచి కందుకూరు, కందుకూరు నుంచి పామూరు, పామూరు నుంచి బద్వేలు, బద్వేలు నుంచి కడప, కడప దగ్గర సిద్ధవటం అని ఉంటుంది. సిద్ధవటం దగ్గర నుంచి బాకరాపేట, బాకరాపేట అంటారు, బాకరాపేట సిద్ధవటం క్రాస్ రోడ్డు అంటారు. అక్కడ కడప రోడ్లో అయితే కలుస్తుంది హైవేలో. కడప నుంచి తిరుపతి వెళ్ళే రేణిగుంట హైవేకి అయితే కలుస్తుంది. ఆ సిద్ధవటం బాకరాపేట వద్ద నుంచి ఒంటిమిట్ట రూట్ అయితే రాజంపేట వైపు ఒక పది కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఆ బాకరాపేట ఏదైతే సిద్ధవటం రోడ్డు కలిసే దగ్గర జంక్షన్ ఏదైతే ఉందో అక్కడి నుంచి కడప వైపు అయితే పదిహేను కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఈ దారి వెంట ఇప్పుడు కొంచెం ముందుగా ఒక ఫారెస్ట్ చెక్ పోస్ట్ని అయితే క్రాస్ చేశాము. ఇలా ఈ దారి వెంట పల్లెటూళ్ళతో పాటు ఇలా ఇది కొంత ఘాట్ సెక్షన్ కూడా ఉంటుంది. ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఫారెస్ట్కు సంబంధించిన చెక్ పోస్టులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైనా స్మగ్లింగ్ లాంటివి జరగకుండా ఇలాంటి ఫారెస్ట్ చెక్ పోస్టుల వారైతే నిఘా వేసి ఉంచుతారు. మనకి పక్కన వీడియోలో కనిపిస్తున్న ఫ్యాక్టరీ అయితే ప్లైవుడ్కు సంబంధించి చెక్కలు ఏవైతే ఉంటాయో అది జామాయిలు కావచ్చు, వేప చెక్కలు కావచ్చు, ఏదైనా చెట్లకు సంబంధించిన కలపకు సంబంధించిన ఆ మెటీరియల్ తోటి ఆ కలప చెట్లు ముక్కలుగా కట్ చేసుకొని వచ్చి ట్రాన్స్పోర్ట్లో లారీల్లో ట్రాక్టర్లలో తీసుకొచ్చి ఈ ఫ్యాక్టరీకి చేర్చినట్లయితే ఈ ఫ్యాక్టరీలో ప్లైవుడ్కు సంబంధించిన చెక్క షీట్లు, ప్లైవుడ్ తలుపులకు సంబంధించి కావచ్చు, లేదంటే దర్వాజాలకి సంబంధించి కావచ్చు, కబ్బోర్డ్లకు సంబంధించి కావచ్చు, ప్లైవుడ్ షీట్లు లాంటివి అయితే ఇక్కడ తయారు చేసే ఫ్యాక్టరీగా చెప్పుకోవచ్చు. ఈ ఫ్యాక్టరీ దాదాపు చాలా విస్తీర్ణంలో అయితే కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి కూడా స్టాక్ మెటీరియల్ అంతా కూడా కనిపిస్తూ ఉంది. పెద్ద పెద్ద స్టాక్ పాయింట్లు కూడా ఏర్పాటు చేస్తున్నాయి. కలపకు సంబంధించి, కట్టెకు సంబంధించి, జామాయిలు కావచ్చు, సుబాబులు కావచ్చు, ఇట్లా వేపకు సంబంధించి ఇతర ఇతర చెట్లకు సంబంధించిన కలప ముడి సరుకు అంతా కూడా బయట పేర్చి కుప్పలు కుప్పలుగా అయితే కనిపిస్తూ ఉంది. ప్లైవుడ్కు సంబంధించి ఈ దగ్గరలో ఇది పెద్ద ఫ్యాక్టరీగా చెప్పుకోవచ్చు. ఇది బద్వేలుకు సమీపంలో ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలోనే చెప్పుకోవచ్చు. మనం బద్వేలు టౌను దగ్గరలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ రోడ్డు వర్క్ సంబంధించిన పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. పక్కన గమనించినట్లయితే రోడ్డు విస్తీర్ణ విస్తరించే పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. కొంత ఫ్లైఓవర్కి సంబంధించిన వర్క్లు కూడా జరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఈ దారి వెంట చూసుకోవచ్చు. ఇది ఫ్లైఓవర్ నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. ఇట్లా అభివృద్ధికి సంబంధించి కన్స్ట్రక్షన్కి సంబంధించి బోల్డ్ అని నిర్మాణ పనులు అయితే జరుగుతూ ఉంటాయి. మనం ఇప్పుడు ఏదైతే రోడ్డు వర్క్ జరుగుతుందో అది బైపాస్, బైపాస్ నుంచి ఇప్పుడు బద్వేలు టౌన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ బద్వేలు టౌన్లో నుంచి బైపాస్కి కొంత దూరం అయితే ఉంటుంది. అటువైపు రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది. ఇప్పుడు బద్వేలు టౌన్ నుంచి బద్వేలు బస్ స్టాండ్ వైపు అయితే బస్సు ప్రయాణం చేస్తూ ఉంది. ఈ బద్వేలు టౌన్ కూడా విస్తీర్ణంలో చాలా పెద్దదిగా ఉంది. రోడ్లు కూడా చాలా వెడల్పుగా ఉన్నాయి. అటు ఇటు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా రోడ్లు అయితే చాలా వెడల్పు అయితే విస్తీర్ణం అయితే బాగా చాలా క్లియర్గా అయితే కనిపిస్తూ ఉంది. ఇలా దారి వెంట చూసుకుంటూ వెళ్తే ఒంటిమిట్టకు ప్రయాణం చేసే దారిలో నేను ఒంగోలు నుంచి కందుకూరు, కందుకూరు నుంచి పామూరు, పామూరు నుంచి బద్వేలు ఇలా చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పుడు బద్వేలు టౌను దగ్గరలో ఇక ఒక ప్రధానమైన టెంపుల్ ఆర్చి కూడా కనిపిస్తూ ఉంది. అది వెంకటేశ్వర స్వామి టెంపుల్ లాగా అయితే అనిపించింది నాకు. నాకు అంత క్లియర్గా విషయం అయితే అర్థం కాలేదు, బస్సు జర్నీలో ఉన్నాం కాబట్టి.
ఇలా బద్వేలు టౌన్కు సంబంధించి చాలా విషయాలు అయితే మనం వీడియో రూపంలో చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ బద్వేలు ఇది మున్సిపాలిటీ కాబట్టి మున్సిపాలిటీ మున్సిపల్కి సంబంధించిన మెయింటెనెన్స్ వర్క్లు కూడా చాలా బాగా అయితే చేస్తున్నారు. రోడ్డు మధ్యలో కూడా పూల మొక్కలు అవి వేసి చాలా గ్రీనరీ పరంగా అభివృద్ధి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ బద్వేలు టౌన్లో కూడా మార్కెటింగ్ పరంగా కానీ మార్కెట్కు సంబంధించిన అన్ని వస్తువులు చుట్టుపక్కల పల్లెటూరు వారంతా ఇక్కడి నుంచి కొనుగోలు చేసి తీసుకెళ్లే అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తుంది. దాదాపు అన్ని రకాల సరుకులు ఇక్కడ బద్వేలు మార్కెట్లో ఈ చుట్టుపక్కల కనిపించే దుకాణాల వెంట కనిపిస్తూ ఉన్నాయి. అన్ని రకాలుగా వ్యాపార సముదాయాలు ఇక్కడైతే కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం బస్సు అయితే బద్వేలు బస్ స్టాండ్లోకి అయితే ఎంటర్ అయింది. ఈ బద్వేలు బస్ స్టాండ్ నుంచి దిగి ఇప్పుడు మనం కడప వైపు వెళ్ళే బస్సు అయితే ఎక్కాల్సి ఉంటుంది. ఈ ప్రస్తుతం పామూరు నుంచి బద్వేలు వరకే ఈ సర్వీస్ అయితే ఉంది. ఇప్పుడు ఇది పల్లె వెలుగు బస్సు నుంచి నెక్స్ట్ నెల్లూరు టు కడప బస్సు ఏదైతే ఉందో ఇది ఎక్స్ప్రెస్. ఇది ఈ ఎక్స్ప్రెస్లో అయితే నేను మళ్ళీ బస్సు మారి ఎక్కటం జరిగింది. ఈ బద్వేలు టౌన్ బయటకు అయితే వెళ్తూ ఉన్నాము. బద్వేలు నుంచి కడప వైపు అయితే బస్సు ప్రయాణం మళ్ళీ మొదలైంది. కొంత దారి వెంట కూడా రహదారులు చాలా వరకు బాగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న మెయింటెనెన్స్ వర్కులు తప్పితే దాదాపు దారి వెంట అంతా రోడ్డు పరంగా అంత క్లియర్గానే ఉందని చెప్పుకోవచ్చు. ఇలా బస్సులో కానీ లేదంటే కారులో కానీ ఇటు ఒంటిమిట్ట వైపు ఎవరైనా ప్రయాణం చేయాలనుకుంటే ఈ విధంగా బద్వేలు నుంచి కడప వైపు వెళ్ళే మార్గంలోను, ఇటు ఒంగోలు వైపు నుంచి, కనిగిరి వైపు నుంచి, లేదంటే ఎర్ర ఎర్రగొండపాలెము, మార్కాపురము, శ్రీశైలం వైపు నుంచి ఇటు ఈ రోడ్డు మార్గంలో ఇలా ప్రయాణం చేస్తే బాగుంటుందనేది చెప్తున్నాను. పొదిలి వైపు నుంచి ముఖ్యంగా ఇటు పొదిలి, పామూరు, కనిగిరి ఇటువైపు సర్వీసులు, బస్ సర్వీసులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ముఖ్యంగా పగలు సమయం వరకు ఉదయం ఐదు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అయితే బస్ సర్వీసులకు ఎలాంటి అంతరాయం ఉండదు. ఈ విషయం కొంచెం గమనించుకొని బస్ ప్రయాణాలు అనేది ఈ రూట్ వెంట చేసుకోవటం మంచిది. ఇది నేషనల్ హైవే డబల్ రోడ్డే కాబట్టి నాలుగు లైన్ల రోడ్డు, ఆరు లైన్ల రోడ్డులో ఉన్నంత వసతులు ఈ రోడ్లలో అన్ అంత ఎక్కువగా ఉండవు. మరొక వీడియోలో కలుద్దాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.